అయ్యా ఉంటామయ్యా.
ఇదిగో ఈ లెక్క అంతా కరెక్ట్గా ఉందేమో చూడు.
వాళ్ళు వచ్చేసారు. హారతి వెలిగించమ్మా.
ఏం బాబు, అమెరికా వెళ్తున్నందుకు ఆహారతి టైం అవుతుంది, బయలుదేరు.
అది సరే నాన్న, మీరు ప్రెసిడెంట్ పోస్ట్ వద్దని వదిలేశారంట. మనం వేయబోయే ఇంటర్నేషనల్ అగ్రిమెంట్కి అది చాలా ముఖ్యం నాన్న.
ప్రెసిడెంట్ పోస్టు మన దగ్గరే ఉంది, నువ్వు బయలుదేరు.
ఇదిగో అయ్యగారు వాపస్ తీసుకున్న విషయం తెలుసు. ఫోన్ ఎస్ఐ గారికి ఇవ్వు. నేను చెప్పే సెక్షన్ వేయి. మనం వేసే సెక్షన్ బట్టి సుప్రీంకోర్టు తీర్పు చెప్పాలి, అర్థమైందా? మినిస్టర్తో నేను మాట్లాడుకుంటానయ్యా, ఆ విషయం నాకు వదిలే.
హలో,
అయ్యగారు పైకి వస్తున్నారు, బాగా కోపంగా ఉన్నారు.
నేను చూసుకుంటాను సార్.
అయ్యా, ఫ్యాక్టరీ ఓనర్లు వచ్చారు, మిమ్మల్ని కలవాలంట.
మిస్టర్ నాగభూషణం, షుగర్ లెవెల్ ఎక్కువైనందువల్ల 21 యూనిట్స్ ఇన్సులిన్ వేసుకోండి. 2 ఇడ్లీలు, ఒక మినపగారె, ఒక పెసరట్టు మీరు తినాలి.
నమస్తే అంకుల్. పోటీ చేసుంటే ఖచ్చితంగా మీరే ప్రెసిడెంట్.
వర్కింగ్ కమిటీగా మనమే ఎన్నికైన తర్వాత ఎప్పట్లాగే మన కమిటీ మీటింగ్ని ఇక్కడే పెట్టుకుని ఉండొచ్చు.
ఇంతవరకు గెలుస్తూ వచ్చారు. ఒకవేళ ఓడిపోతే? ఒక్క ఓట్లో ఓడినా ఓటమి ఓటమే కదా.
ఏ నిజాయితీగా ఉన్నవాళ్ళు ఎంతమంది ఓడిపోలేదు?
ఇక్కడ నీతి నిజాయితీ ఎవరికుంది?
ఇదిగో, నన్ను ఎదిరించి ఎప్పుడూ ఏ ఎలక్షన్లోనూ నించోకూడదు. ఒకవేళ నించున్నా వాడి ఓటు కూడా నాకే పడాలి.
అన్ని ఓట్లు మనకే పడాలంటే ఒకే ఒక దారి ఉంది. ఎలక్షన్ రోజు మొత్తం పొలాలు తీసుకొచ్చి దించేయాలి.
అయ్యయ్యో అన్నగారు, చెరుకును కోసేశాడు.
హలో,
ప్రెసిడెంట్ బద్రిని మాట్లాడుతున్నాను.
బద్రి,
Speaker on.
బద్రి చెప్పు.
చెరుకు పండించే ఓ నలుగురు రైతులు ఫ్యాక్టరీని చూడాలంటున్నారు.
రమ్మను.
సరే బద్రి, రేపు ఉదయం ఫ్యాక్టరీకి వచ్చేయ్.
నువ్వు పూర్తిగా మారిపోయేలా హాలీవుడ్ స్టార్ లాగా నీకు హెయిర్ కట్ చేయబోతున్నావు.
అన్న నువ్వేమంటావునా?
మనం మనంగానే ఉందామన్నా.
అయితే అలాగే కానీ
మనం ఎంత చెప్పినా వాడికి వచ్చిందే చేస్తాడు.
సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం. బద్రి
పడే.
నువ్వు సంతకం పెడితే చెరుకు కొత్త సమస్య తీరిపోయినట్టే.
ఇదిగో బద్రి.
బాబు, మేము 3 తరాలుగా చెరుకును పండిస్తున్నాం. కానీ ఈ పంచదార ఫ్యాక్టరీ లోపలికి వచ్చేంత వరకు చూసిందే లేదు. ఏంటి అంత పెద్ద చక్రం తిరుగుతుంది? వామ్మో, రసం అలా కారుతుంది. మన ఊరు రైతులందరూ తీసుకొచ్చి చూపించాలి.
చూపించేద్దాం. అక్కడ పొగ వస్తుంది కదా?
అవును.
ఆ ట్యాంక్ లోనే చెరుకు రసం నుంచి కరెంటు తీస్తారు.
ఓహో.
ఆ కరెంటుతోనే ఈ ఫ్యాక్టరీ మొత్తం నడుస్తోంది.
ఏంటి, చెరుకు నుంచి కరెంటా?
అవునన్నా.
బాబు, ఇవన్నీ తెలిసే చెప్తున్నావా?
అరే అవునన్నా, ఇందులో చెరుకు రసం మరుగుతోంది. అందులోంచి వచ్చే ఉష్ణాన్ని వీళ్ళు కరెంటుగా మార్చి ఈ ఫ్యాక్టరీ మొత్తానికి ఉపయోగిస్తున్నారు. మనం పండించే చెరుకుని చక్కెరగా మార్చేటప్పుడు బోల్డ్ అన్ని ఉప ఉత్పత్తులు వస్తాయి. అక్కడ కనిపిస్తుందే చెరుకు పిప్పి. ఆ పిప్పి తిన్నగా పేపర్ మిల్క్ వెళ్తోంది. దాంతోనే పేపర్ తయారు చేస్తున్నారు.
ఓహో బద్రి, నా బావ ఆ పేపర్ మిల్లోనే వాచ్మెన్ గా పనిచేస్తున్నాడు.
సరే,
ఏ రోజు ఈ విషయం చెప్పనే లేదే.
అతనికి తెలిస్తే కదా చెప్పడానికి.
ఏం బాబు, తెలీదా లేక తెలియనివ్వకుండా జాగ్రత్తలు పడుతున్నారా?
సూటిగా అడిగావు, సూటిగా అడిగింది, చెప్పుతో కొట్టినట్టుగా సూటిగా అడిగావు.
మన చెరుకు రసం నుంచి తీసిన చక్కెర మాత్రం తుప్పు రంగులో ఉంది.
బద్రి, తుప్పు రంగులో ఉన్న చక్కెర తెల్లగా ఎలా మారుతుంది?
తెల్లగా మారడానికి సల్ఫర్ డయాక్సైడ్ వాడతారు. షుగర్, చక్కెర తినండి.
Can leveller లో బ్లేడ్ మార్చారా? ఓవర్. బాయిలర్ టెంపరేచర్ చెక్ చేయండి.
అక్కడ చెరుకు రసం మరుగుతోంది, ఇక్కడ చక్కెర పాకంగా మారుతోంది. నమస్కారం ఓనర్ గారు.
ఏంటి బద్రి, ఊరు జనానికి ఒకే రోజు అన్ని విషయాలు నేర్పించేసేలా ఉన్నావే?
మీరు అనుకునేలా కాదండి.
ఇంకెలా?
మీరెలా కష్టపడి చెరుకుని పిప్పి చేసిన తర్వాత దాన్ని మరిగించి దాని నుంచి చక్కెర తయారు చేస్తారో వీళ్ళకి తెలియదు. వీళ్ళెలా ఏమీ తెలియకుండా పిప్పిగా మిగిలిపోయారో మీకు తెలియదు. ఒకరినొకరు తెలుసుకోవాలి కదా, అప్పుడే కదా కరెక్ట్ గా ఉంటుంది.
నీకు తెలియదంటే ఏది లేదు. వెళ్ళండి వెళ్ళండి చూడండి.
బద్రి, చెరుకు ఫ్యాక్టరీ అంటే ఒకటే కంపు కొడుతుంది.
ఇదేంటి బురదలా కారుతుంది?
బురద ఇదా? దీన్నే మొలాసెస్ అంటారు. దీని నుంచే స్పిరిట్ తీస్తారు. ఆ స్పిరిట్ నుంచే విస్కీ, బ్రాండీ, బీర్ అని అన్ని రకాల మందులు తయారు చేస్తారు. అన్న నువ్వు మందేస్తావు కదా, అది ఎక్కడి నుంచి వస్తుందో తెలిసిందా?
అయితే మరి వైన్ షాపులు మన వల్లే నడుస్తున్నాయి.
అవునవును, బయలుదేరదాం. ఇంకేమైనా సందేహాలు ఉన్నాయా?
ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉంది, కానీ ఫ్యాక్టరీలు ప్రభుత్వం చేతుల్లో ఉండాలి. ప్రభుత్వం ప్రజల చేతుల్లో ఉండాలి. ప్రజాస్వామ్యం అంటే ఇదే కదా.
అర్థమైంది కదా?
అర్థమైంది.
ఫ్యాక్టరీ చూడడానికి ఒప్పుకున్నప్పుడే అనుకున్నాను.
సారీ బద్రి,
బి శ్రీనివాసరావు ఫోటో తగిలించు బద్రి.
రే కనిపిస్తుందా?
బాగా కనిపిస్తోంది. ఓకే,
రెడ్ సెల్యూట్.
పాత టేబుల్ భోగి మంటలో పడేయండి, కొత్త టేబుల్ వచ్చేసింది.
జాగ్రత్త, మెల్లగా. పెట్టేయ్.
ఇంతవరకు ప్రెసిడెంట్ పోస్ట్ నుంచి ఆఫీస్ బేరర్ పోస్ట్ వరకు ఒక కులానికి చెందిన వాళ్లే ఉన్నారు. రైతు సంఘం అన్న పేరుతో కుల రాజకీయాలు చేశారు.
ఖర్చు లెక్కల్లో నాగభూషణం సంఘ నిర్వాహకులు తరచూ విదేశాలకు వెళ్ళొచ్చినట్టుంది బద్రి. కానీ నరసింహరాజు గారు, రంగా గారు మన సంఘానికి వచ్చినప్పుడు వాళ్ళని కనీసం కలవలేదు.
మన పారంపర్య వ్యవసాయాన్ని పక్కన పెట్టి వేరేదో చేయడానికి ప్రయత్నించారు.
ప్రతి సంవత్సరం పూడిక తీయడానికి స్టేట్ గవర్నమెంట్ డబ్బు కేటాయించింది. సంఘం తరపున సంతకం పెట్టి ఆ డబ్బు తీసుకున్నారు. కానీ పూడిక తీయలేదు.
సంఘం లావాదేవీల్ని అధ్యయనం చేయండి. కాంట్రాక్ట్, లీజ్, వేలం పడిన వాళ్ళు ఎవరెవరు డబ్బు కట్టలేదో వాళ్ళు ఎవరైనా నోటీస్ పంపించండి.
ఇప్పుడు సంఘం డబ్బు ఎఫ్డీలో ఉంది, ఎఫ్డీ ఏమో తాకట్లో ఉంది, తాకట్టు పెట్టిన డబ్బు ట్రస్ట్లో ఉంది, ట్రస్ట్ ఏమో నాగభూషణం కంట్రోల్లో ఉంది. ఎలా?
ఎన్నో సంఘాల్లో ట్రస్ట్ ఇలాగే పనిచేస్తోంది. ఇది నాగభూషణం, ఇది సంఘం డబ్బు. ఇప్పుడు చెప్పు.
సంఘం డబ్బు ఎఫ్డీలో ఉంది, ఎఫ్డి తాకట్లో ఉంది, తాకట్టు పెట్టిన డబ్బు ట్రస్ట్లో ఉంది, ట్రస్ట్ ఏమో నాగభూషణం కంట్రోల్లో ఉంది.
ఓ, అప్పుడైతే మనం గెలిచిన సంఘం నాగభూషణం కంట్రోల్లోనే ఉంది.
బద్రి ఇప్పుడే అర్థమవుతోంది.
సంఘాన్ని ఎలాగైనా విడిపించాలన్నా.
విడిపించేద్దాం, అందుకే కదా వచ్చాం. ఇక మనమే వాడికి విల్లను. రేయ్, విల్లన్లా నవ్వండ్రా.
నువ్వు లేని ఈ 5-6 సంవత్సరాల్లో మన పండూరులో ఎన్నో మార్పులు జరిగాయి.
ఇదే అన్న మేము చెప్పిన చోటు. ఉత్తర దక్షిణాల్లో దాదాపు 450 ఎకరాలు వృధాగా పడున్నాయి. దక్షిణ ఓ కులం, ఉత్తరం వాళ్ళు ఓ కులం. తెలుసో తెలియకో ఆవులు మేకలు మేయడానికి వెళ్ళినా గొడవలు కొట్లాట్లై కనీసం 4-5 ప్రాణాలు పోతాయి. పోలీస్ స్టేషన్లో కూడా దీన్ని డేంజర్ ఏరియా అని మార్క్ చేశారు.
ఈ రెండు గ్రూపుల మధ్య ఉన్న కుల ఘర్షణలను తీరిస్తే అద్భుతంగా సాగు చేయగలిగే 450 ఎకరాలు దొరుకుతాయి.
ఆ కులాలను తీసి పక్కన పెట్టి మానవత్వంతో ముందడుగేద్దాం.
ఇటువైపు ఉన్న 260 ఎకరాల్లోనూ ఎవరూ సాగు చేయడం లేదు. అందులో వీడిది ఓ 3 ఎకరాల పొలం ఉంది. అవతల వైపు చెరువు ఉంది. వర్షాలు గనక బాగా పడితే ముందు ఆ చెరువే నిండుతుంది. కానీ దాన్ని సరిగ్గా సంరక్షించకుండా పూడికి తీయకుండా వదిలేయడం వల్ల పూర్తిగా ఎండిపోయింది. నువ్వే చూడు.
ఇదిగో ఈ 30 ఎకరాల భూమి ఉందే, ఇది మొత్తం ఓ ముసలావిడికి సొంతం.
రే ఇంకొంచెం పైకి పైకి.
ఆ ముసలావిడి మొగుడు చనిపోయాడు. ఆస్తి ఆవిడ పేరు మీద ఉంటే ప్రాణాలకే ప్రమాదమని తిరుపతి ఏడుకొండలవాడి పేరు మీద రాసింది.
ఇక్కడ 650 ఎకరాలు ఉన్నాయి బద్రి. ఓ తండ్రి తన నలుగురు కొడుకులకి ఆస్తిని పంచాడు. ఒక కొడుకుని చదివించడానికి చేసినప్పుకి ఆస్తిని జమ కట్టేశారు. ఈ సమస్య కోర్టుకెళ్ళింది. ఇంకేముంది, వాయిదా వాయిదా అని ఇంకా లాగుతున్నారు. వాళ్లలో కన్నైతే తాగుడికి బానిసై పిచ్చోళ్లా తిరుగుతున్నాడు. ఈ సమస్యను గనక పరిష్కరించామనుకో 650 ఎకరాలు మన సంఘానికే. ఈ స్థలం రాజారాం, వీరబాబు, పెద్దబాలరాజు, రాఘవ్ కంట్రోల్లోనే ఉంది.
సరే బెన్నీ, ఆ నలుగురికి వకీల్ నోటీస్ పంపించేద్దాం.
అంతే.
పోరాటానికి జనాన్ని పోగు చేయండి. నమ్మకంతో మొదలు పెడదాం, మంచే జరుగుతుంది.
Hi honey. ఏయ్ త్వరగా రా.
నమస్కారం అన్నగారు.
నమస్కారం అన్నగారు.
ఏంటి?
ఆ బద్రీగాడు రేపు ఉదయం గ్రామదేవత గుడి పక్కన ఉన్న 500 ఎకరాలని సాగు చేస్తాడట.
ఆ స్థలం మొత్తం మా నలుగురికి సొంతం.
రైతు సంఘానికి ప్రెసిడెంట్ అంటే ఎవరి పొలంలో అయినా సాగు చేయొచ్చు అనుకుంటున్నాడా? ఇకపోతే ఆ పత్రాలన్నీ ఎవరిపైన ఉన్నాయి?
క్లియర్గా మా పేరునే ఉన్నాయి అంకుల్. అందులో 120 ఎకరాలు నావి.
80 ఎకరాలు నావండి. మా తాతల కాలం నాడు కొన్నది. మా అబ్బాయికి షుగర్ రీసెర్చ్ సెంటర్ కట్టిద్దామని ప్లాన్ చేశాను. మీరే చూడండి, పత్రాలు, అప్రూవల్.
ఇది కొత్తదే, రెడ్డి గారి దగ్గర కొన్నాను. ఓ కొత్త నిట్టింగ్ ఫ్యాక్టరీ పెడదామని ఈ పత్రాలతో గవర్నమెంట్ లోన్ కూడా ఏర్పాటు చేశానండి.
మీ ల్యాండ్ పత్రాలు ఎలా ఇవ్వండి. ఇవ్వండి అన్న.
ఇదిగోనండి.
ఏమయ్యా, జాతికొక నాయకుడు, భాషకొక నాయకుడు, కులానికి ఒక నాయకుడు, మతానికి ఒక నాయకుడు అంటూ వీళ్ళంతా మనతో ఉండేవాళ్ళు కదా.
వాళ్ళు కార్పొరేట్ ఓనర్లే చాలా కాలం అయిందండి.
వాళ్ళు లేకపోతే ఏమయ్యా, బాగా ఆవేశంగా విప్లవాత్మకంగా మాట్లాడే నాయకుడు మనకు కావాలి. ఆ బద్రీకి ఎంత కావాలో అడగండి.
అయ్యా, పత్రాలన్నీ వీళ్ళ పేరు మీద పక్కాగా ఉన్నాయి. పోలీస్ శాఖ మన చేతిలో ఉంది. కావాలంటే కలెక్టర్తో చెప్పి షూటింగ్ ఆర్డర్ ఇప్పిస్తాను. మామూలుగా పోలీసులు అంటేనే భయం, షూటింగ్ ఆర్డర్ అంటే ఇంకా భయపడతారుగా.
బద్రీ స్నేహితుల మీద ఒక కన్నేసి.